అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. హైడ్రాకు కొత్త పోస్టులు, మూడు వేల భర్తీకి ప్రతిపాదనలు. ఈనాడు పేపర్లో హైడ్రా, హైదరాబాద్ విపత్తుల స్పందన ఆస్తుల పర్యవేక్షణ పరిరక్షణ సంస్థ కొత్త పోస్టుల మంజూరు అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇప్పటికే ఈ సంస్థ నుంచి మూడు వేల పోస్టులు కావాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందాయి. అన్నింటినీ నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయడం కాకుండా ఇప్పటికే జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, జలమండలిలో అదనంగా ఉన్న పోస్టులను కొన్నింటిని హైడ్రాకు కేటాయించనున్నారు. ఇంకా అవసరమైన పోస్టులను నేరుగా నియామకాల విధానంలో భర్తీకి మంజూరు చేయాలనే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఆయా సంస్థల నుంచి ఎన్ని పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉంది, అదనంగా కొత్త పోస్టులను ఎన్ని మంజూరు చేయాలనే విషయమై త్వరలో మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయిస్తారని తెలుస్తుంది. హైదరాబాద్కు చుట్టుపక్కల ఉన్న ఇరవై ఏడు మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీల పరిధిలోని చెరువులు, నీటి వనరులు, ప్రభుత్వ భూములను ఈ సంస్థ పరిరక్షించాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికి ఎందరు ఉద్యోగులు అవసరం అనేది తెలియాల్సి ఉంది. ఏడాది కిందట పరీక్షలు ఇంకా రాని ఫలితాలు. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీ పరిస్థితి ఇది. పశువైద్య వర్సిటీ పోస్టుల భర్తీలోనూ జాప్యం. ఇక పశు సంవర్ధక శాఖలో పశువై పశువైద్య విశ్వవిద్యాలయంలో ఖాళీల భర్తీలో ప్రతిష్టంభన ఏర్పడింది. ఉద్యోగ పరీక్షలు నిర్వహించిన నియామకాలలో జాప్యం జరుగుతోంది. దీంతో పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులతో పాటు ఆందోళన నెలకొంది. ఈ శాఖలో నూట ఎనభై ఐదు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు విఏఎస్ నియామకానికి గతేడాది జూలై పదమూడు, పద్నాలుగు తేదీలో పరీక్షలు నిర్వహించారు. ఏడాది దాటినా ఆ ఫలితాలు ఇప్పటి వరకు విడుదల కాలేదు. పశువైద్య విశ్వవిద్యాలయంలో నూట ఐదు బోధనా సిబ్బంది నియామకాలకు గత ఏడాది జూన్లో ప్రభుత్వం అనుమతించింది. ఇందులో మామునూరుకు మామునూరు కళాశాలలో పదకొండు అసిస్టేట్ అసోసియేట్ ప్రొఫెసర్లు, పద్నాలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, సిద్దిపేటలో ఒక డీన్, పద్దెనిమిది మంది ప్రొఫెసర్లు, పదిహేడు మంది అసోసియేట్, నలభై నాలుగు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఉన్నాయి. ఎంపిక ప్రక్రియ జనవరిలో పూర్తి అయినా వివిధ కారణాలతో వారికి ఇప్పటి వరకు నియామక పత్రాలు ఇవ్వలేదు. విశ్వవిద్యాలయం పరిధిలోని పశువైద్య కళాశాలల్లో ప్రవేశాల అనుమతుల కోసం పోస్టులను భర్తీ చేయాల్సి ఉన్నా పట్టించుకోవడం లేదు.
దీంతో ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఆయా కళాశాలలకు గుర్తింపు సందేహంగా మారింది. ఇక యువతకు సెట్విన్ చేయూత. నిరుద్యోగ యువతకు ఉపాధి, వృత్తి నైపుణ్యంతో పాటు ఉపాధి అవకాశాలు. మహిళలు, యువతకు పలు కోర్సుల్లో శిక్షణ. కొత్తగా ఎల్పిజి రంగంలో శిక్షణ కోసం యత్నాలు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు సెట్విన్ నిరంతరం చేయూతనందిస్తుంది. యువతకు సాంకేతికలో శిక్షణ అవకాశాలు కల్పిస్తున్నటువంటి సెట్విన్ నిరుద్యోగులకు మరికొన్ని కోర్సుల్లో శిక్షణ ఇచ్చేందుకు మార్గాలను అన్వేషిస్తుంది. Electrical, electronics, civil, mechanical, mobiles, computer కోర్సుల్లో ఇప్పటికే శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నటువంటి సెట్విన్ కొత్తగా ఎల్పిజి రంగంలో శిక్షణ ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇండియన్ ఆయిల్ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్న సెట్విన్ ఎల్పిజి టెక్నాలజీలో కోర్సులను ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో సెట్విన్ ఆధ్వర్యంలో ఎల్పిజి రంగంలో శిక్షణ అందుబాటులోకి రానుంది. ఇక గురుకులంలో గురువులేరి. ఒక్క కొడంగల్లోనే ఇరవై రెండు పోస్టుల ఖాళీ. ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గ పరిస్థితి. ఉప్పల్ ఇంటర్ గురుకులంలో విద్యార్థులే లేరు. అయినా అన్ని సబ్జెక్టులకు లెక్చరర్ల నియామకం. సంక్షేమంలో ఇష్టారాజ్యంగా సర్కారు బదిలీలు, ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి ఆ వెంటనే రిటైన్ రిటెన్షన్లు, అస్తవ్యస్త నిర్ణయాలతో చదువులపై తీవ్ర ప్రభావం. ఎస్సీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖలు వాటి పరిధిలోని గురుకులాల్లో ఇటీవల చేపట్టిన బదిలీలు, ప్రమోషన్లపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బదిలీలు, ప్రమోషన్ల కోసం రూపొందించిన సీనియారిటీ జాబితాలను తప్పుల తడకగా రూపొందించారని సంబంధిత శాఖల్లోని ఉద్యోగ ఉపాధ్యాయులు నిప్పులు చెరుగుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు చేపట్టారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని ఎస్సీ గురుకులంలోని బదిలీలే నిలువెత్తు నిదర్శనంగా ఉదహరిస్తున్నారు. సెవంత్ రే సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో భిన్నమైన పరిస్థితి నెలకొంది. ఇక్కడి గురుకులంలో ఐదు నుంచి ఇంటర్ వరకు విద్యాబోధన సాగుతుండగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఆ మేరకు గురుకుల సిబ్బందిని నియమించలేదు. ఒక్క కొడంగల్ బాలుర గురుకులంలోనే మొత్తంగా ఇరవై రెండు పోస్టులు ఖాళీ పెట్టడం గమనార్హం. హైదరాబాద్, రంగారెడ్డితో పాటు పలు జిల్లా హెడ్ క్వార్టర్స్లోని గురుకులాల్లో కొన్ని గ్రూపులకు విద్యార్థులు లేకున్నా అక్కడ ఉపాధ్యాయులు, లెక్చరర్లను నియమించడం విచిత్రం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్లోని ఎస్సీ గురుకులంలో ఇంటర్ బైపీసీ, ఎంపీసీ గ్రూపులున్నాయి. ఈ రెండు గ్రూపుల్లో విద్యార్థులు ఎవరూ లేకపోయినా అన్ని సబ్జెక్టులకు జేఎల్స్ నియమించారు. రంగారెడ్డి జిల్లా హయత్నగర్, నల్గొండ, తిప్పర్తి, అనుముల, నకిరేకల్ గురుకులాల్లోనూ ఇదే పరిస్థితి. పేర్లు లేకుండానే ఉత్తర్వులు. ప్రభుత్వం ఒక ఉత్తర్వు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఒక ఫైల్ మూవ్మెంట్ తర్వాత, ఆ అప్రూవల్ అయిన తర్వాత ఆ file number, proceeding number mention చేస్తూ బదిలీ కానీ, ప్రమోషన్ కానీ, ఉత్తర్వులు కానీ, నూతన నియామక ఆదేశాలు కానీ ఇవ్వాల్సి ఉంటుంది.
అలా ఇచ్చిన ప్రతి ఉత్తర్వు మీద జారీ చేసిన అధికారి పేరు, హోదాను పేర్కొనడం సాంప్రదాయం. అప్రూవల్ కాపీలలో ఉండే ప్రొసీడింగ్స్ నంబర్స్ ఆధారంగా ప్రతి ఉద్యోగి వివరాలు వారి వారి సర్వీస్ రిజిస్టర్లలో నమోదు చేస్తుంటారు. కానీ ఎస్సీ మైనార్టీ గురుకులాల్లో అందుకు పూర్తి విరుద్ధంగా ఒక విచిత్ర పరిస్థితి నెలకొంది. ఒక కార్పొరేట్ సెక్టార్లో సర్టిఫికెట్ ఇచ్చినట్టుగా ఇచ్చినట్టు మాదిరిగా ప్రమోషన్, బదిలీ, నూతన నియామక ఉత్తర్వులను జారీ చేయడం ఉపాధ్యాయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక ఒకే ఉద్యోగికి అన్ని జోన్లలో. ఆర్ట్ విభాగానికి సంబంధించి జోన్ త్రీలో ఉన్న ఓ ఉద్యోగిని తొలుత జోన్ ఫైవ్కి బదిలీ చేశారు. ఆ వెంటనే జోన్ ఫోర్కు బదిలీ చేసి మళ్ళీ జోన్ త్రీలోనే పోస్టింగ్ ఇచ్చారు. మళ్ళీ రాత్రికి రాత్రే సదరు ఉద్యోగిని జూన్ వన్కి జోన్ వన్కి ఆ మరుసటి రోజున అక్కడి నుంచి జోన్ టూకు మారుస్తూ పోస్టింగ్ ఇచ్చారు. చివరికి ఇటీవల తిరిగి జోన్ ఫైవ్కు సదరు ఆర్ట్ ఆర్ట్స్ టీచర్ను బదిలీ చేశారు. ఇదొక్కటే కాదు, ఎస్సీ గురుకుల డిగ్రీ కాలేజీ ఫిజికల్ డైరెక్టర్ బదిలీల జాబితాను సైతం మూడు సార్లు మార్చారు. మహిళా గురుకులాల్లో పురుషులకు పోస్టింగ్ ఇవ్వకూడదని నిబంధన పెట్టుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా పలువురికి మహిళా గురుకులాల్లో పోస్టింగ్ ఇచ్చారు. అంతేకాదు, ఫోకల్ టు ఫోకల్ బదిలీ ఇవ్వకూడదు. ఆ నిబంధనకు అధికారులు పాతరేశారు. ఇక మైనార్టీ గురుకులాల్లో మైనార్టీ గురుకులాల్లో ప్రమోషన్ల, బదిలీల ఉత్తర్వుల్లో గందరగోళం. మొదట వెబ్సై వెబ్ కౌన్సిలింగ్ అని చెప్పి తర్వాత మాన్యువల్గా మార్చారని, లాంగ్ స్టాండింగ్ ఉన్నవారికి సేమ్ ప్లేసెస్లో ప్రమోషన్ ఇవ్వటాన్ని తప్పుపడుతూ కోర్టుకు వెళ్ళిన వారికి కక్ష సాధింపుగా ప్రమోషన్లు నిలిపివేశారని సొసైటీ ఉన్నతాధికారుల తీరుపై ఉద్యోగ ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీసీ వెల్ఫేర్లో కూడా అదే పరిస్థితి. ఇక తప్పులు సరిచేస్తున్నాం. మైనార్టీల గురుకుల సొసైటీ బదిలీలకు తొలుత వెబ్ కౌన్సిలింగ్ అని చెప్పే ఆప్షన్ తీసుకున్నాం. ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి అభ్యంతరాలు రావడంతోనే మాన్యువల్గా నిర్వహించాం. ప్రధానంగా మూడు వందల పదిహేడు జీవో డిస్లోకేటెడ్ సిబ్బంది ఉన్న చోట ఇబ్బందులు వచ్చాయి. సదరు సిబ్బంది ఉన్న పోస్టులను కూడా ఖాళీలుగా చూపడంతో గందరగోళం ఏర్పడింది. ఈ నేపథ్యంలో జరిగిన లోపాలన్నింటినీ గుర్తించి సరిచేస్తున్నాం. ఎవరికీ ఇబ్బంది లేకుండా న్యాయం చేస్తున్నాం. Ayesha Ayesha Nusrat Khanam, secretary, minority Gurukula society. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.